శ్రీ రాంప్రసాద్ రెడ్డి మండిపల్లి మండిపల్లి రామ్ప్రసాద్ రెడ్డి అని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందుకు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యుడైన మండిపల్లి రామ్ప్రసాద్ రెడ్డి అని నేను సభ సభా నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరించి సభా మర్యాదలను పాటిస్తానని సంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీ రవికుమార్ గొట్టిపాటి